దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద అని హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ తెలిపారు. నేడు మదనపల్లిలో వివేకానందుడి జయంతి సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్లేలాగా తమ సంస్థ కృషి చేస్తుంది అన్నారు.
అట్లా నిలబడండి, గ్రూప్ ఫోటో తీస్తా.
ఇంకా నా పిల్లోడు కనిపించినాయో, వెనక్కి రా, పిల్లోడు కనిపించినాయా? ఆ పిల్లోని ముందర పెట్టు, ఇంకా ముందర పెట్టు. అట్లా.
ఏనా?
జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, జోహార్ స్వామి వివేకానంద, జోహార్. స్వామి వివేకానంద గారి జయంతి గత 11 ఏళ్ల నుండి హెల్పింగ్ మైండ్ సేవలు స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం, మదర్ తెరీసా గారి స్ఫూర్తిగా తీసుకొని కులమే బ్లడ్ గ్రూపే మా కులంగా, మానవత్వమే మా మతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్వామి వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేయాలంటే గతంలో నేడు కూడా మేము పిలువగానే ముందుకొచ్చినటువంటి మురళి అన్నగారు, స్వామి గారికి మా హెల్పింగ్ మైండ్స్ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే మదనపల్లిలో మా చేసే సేవా కార్యక్రమాలకి తన వంతు ప్రయత్నంగా ఒక అడుగు ఎప్పుడూ ముందుకేస్తే మురళి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you అన్నగారు.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. స్వామి వివేకానంద కొన్ని సూక్తులైతేనేమి మన దేశంలోనే, దేశమే కాకుండా అంతర్జాతీయంగా అతని సూక్తులతో యువతకి చెడు మార్గం పట్టకుండా సన్మార్గంలో నడవాలనే ఉద్దేశంతో దేశం కాకుండా ప్రపంచవ్యాప్తంగా అతని సూక్తులు చెప్పుకుంటూ ఎన్నో కళాశాలల్లో ఎన్నో ఊర్లు తిరిగి తిరిగి అతను ఏమంటే యువత పెడుదారి పట్టకూడదు, యువత అనుకుంటే ఏదైనా సాధించాలి, ఒక ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలంటే యువతే ముందు ఉండాలనే ఉద్దేశంతో స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి సూక్తుల్ని ప్రతి ఒక్కరూ తలుసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ ఈ కార్యక్రమే కాకుండా మన మదనపల్లి పట్టణమే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు పోతూ ఉన్నాయి. ఇదే విధంగా మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా కూడా మన హెల్పింగ్ మైండ్స్ సేవలు ప్రతి ఒక్క ప్రజలు ఆస్వాదించాలనేసి ఈ రోజు స్వామి వివేకానంద దినం జయంతిని పురస్కరించుకుని వారికి హెల్పింగ్ మైండ్ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా మన వివేకానంద స్వామి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యం నిర్వహించినటువంటి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మన ఆర్టిస్ట్ మురళీ గారు మన స్వామి వివేకానంద బొమ్మకి పెయింట్ వేయడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా ఒకరికి ఒకరు చెయ్యి ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని ముందుకు పోతే ఒక వలయంగా ఏర్పడి ఎంతటినైనా సాధించగలమనేసి ఈ రోజు మనము ప్రతి ఒక్కరూ కూడా హెల్పింగ్ మైండ్స్ ఒకటే చేస్తామని అనుకోకుండా వాళ్ళకు కూడా మనం ఎంతో చేయూత ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరిని ఈరోజు నేను కోరుకుంటున్నా.
ఈరోజు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని మదనపల్లిలోని బోధనా ఆసుపత్రిలో హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేయడం కావచ్చు, పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆయన చెప్పిన యువత అనుకుంటే ఏదైనా సాధించగలరు అని చెప్పిన మాటల్ని ఆదర్శంగా తీసుకున్న హెల్పింగ్ మైండ్స్ గత 11 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలని నిర్వహిస్తోంది. వాటిలో భాగంగానే మదనపల్లిలో గుర్రంకొండలో ఫుడ్ బ్యాంక్ కావచ్చు, క్యాన్సర్ పేషెంట్ల కోసం విగ్గులు పంపిణీ కావచ్చు, వాయిల్పాల్లో బాడీ ఫ్రీజర్ బాక్స్ కావచ్చు, ఇలాగే మహిళల కోసం డిగ్రీ కళాశాలలలో ప్యాడ్ బ్యాంక్ నిర్వహించడం కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఈ యూత్ డేని పురస్కరించుకొని యువత వారి వారి కార్యక్రమాలు ఇంకా ముందంజకు రావాలని కోరుకుంటూ మా ఈ హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరూ ఇంకా ఎంతో కృషి చేస్తారు. హెల్పింగ్ మైండ్స్ కార్యక్రమాల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని మీకు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై హెల్పింగ్ మైండ్స్, జై హింద్.